Hi friends, welcome to my channel. Interview Kickstart అనే కంపెనీ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. దీనికి మీరు ఎనీ డిగ్రీ అప్లై చేసుకోవచ్చు. అండ్ Salary మీకు 6 lakhs per annum, చాలా మంచి Salary అండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు, ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు దీనికి ఎలాంటి కోడింగ్ కూడా ఉండదన్నమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే in.interviewkickstart.com. ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి. దానిలోకి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. లేదంటే ఇక్కడ నేను ఈ లింక్ ఉంది కదా, అది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో దాని ద్వారా మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇంటర్వ్యూ కిక్ స్టార్ట్ అనే కంపెనీ నుంచి sales associate role, junior program advisor అనమాట. రిమోట్ అంటున్నారు చూసారా. సో కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ హోమ్, ఇది ఫుల్ టైమ్ ఇండియా. చూడండి డిస్క్రిప్షన్ చూద్దాము. ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్ అని ఇస్తున్నారు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. Salary 6 lakh per annum అండి. Work mode permanent work from home చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అండ్ షిఫ్ట్ చూడండి, యూఎస్ కంపెనీ, యూఎస్ బేస్డ్ కాబట్టి యూఎస్ టైమింగ్స్ అంటే డే టైం అంటే వాళ్ళకి మనకి నైట్ అవుతుంది కాబట్టి 9 PM to 7 AM వరకు వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇది మీరు కిక్ స్టార్ట్ అనే కంపెనీ నుంచి తెలుసుకోవాలంటే గూగుల్ చేయొచ్చు, అఫీషియల్ సైట్కి వెళ్ళి కూడా చెక్ చేయొచ్చు. ఇక్కడ నేను who are we in Interview Kickstart, we help candidates succeed in their toughest technical interviews for top companies like Google, Facebook, Netflix and more. ఏం లేదు, వీళ్ళు మనకి టెక్నికల్ ఇంటర్వ్యూస్కి కష్టం అవుతుంది కాబట్టి అలాంటప్పుడు ఏం చేస్తారంటే కోర్సెస్ ఆఫర్ చేస్తారనమాట. దాని ద్వారా మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. దాని ద్వారా వాళ్ళు సపోర్ట్ చేసి ఇంటర్వ్యూస్కి ఈజీ అయ్యేటట్టు చేస్తారు. సో ఇప్పుడు మనకి ఇక్కడ రోల్ ఏంటంటే we are seeking motivated and well spoken program advisor to join a sales team. So ఇప్పుడు మనకి రోల్ సేల్స్ అసోసియేట్ కాబట్టి సేల్స్లో ఉంటుందండి. చూడండి, responsible for communicating with potential customers. So కస్టమర్స్తో మనం మాట్లాడి ఆ సేల్స్లో డీల్ చేయాలన్నమాట. Key responsibilities: customer communication, reach out to potential customers via outbound calls, emails and follow-ups. So మీరు కాల్స్ చేయాలి, ఈమెయిల్స్ చేయాలి, ఫాలోఅప్ చేస్తూ ఉండాలి. And understanding needs, engage with customers to understand their needs and present the best solution. వాళ్ళకి ఏం కావాలో కనుక్కొని మనం బెస్ట్గా ఇవ్వాలన్నమాట solution. Next, clearly explain the features and benefits of our products and services. So క్లియర్గా ఆ ఫీచర్స్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి అన్నీ కూడా ఆ ప్రోడక్ట్కి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. And answer customer queries and send additional product information as needed.
వాళ్ళ క్వెరీస్ అన్నిటికీ కూడా మనం ఆన్సర్ చేయాలి. అడిషనల్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఆ పర్టికులర్ ప్రోడక్ట్ గురించి మనం ఇవ్వాలన్నమాట. రిపోర్ట్ మెయింటైన్ చేస్తూ ఉండాలండి. అండ్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి positive experience throughout the sales process ఉండేటట్టు చూసుకోవాలి. Upselling, identify opportunities to upsell products or services based on customer needs. So ఇదంతా కూడా మీకు సేల్స్ అసోసియేట్ రోల్ కాబట్టి సేల్స్లోనే ఉంటుంది. కస్టమర్తో మీరు హ్యాండిల్ చేసే విధానం ఉంటుంది, సేల్ చేయడం ఉంటుందన్నమాట. ఇదే ఉంటుంది. అండ్ రిక్వైర్మెంట్స్ చూడండి, basic qualification, education, any graduates అంటున్నారు. బీఈ బీటెక్ అయితే ప్రిఫరెన్స్ ఇస్తారంట, లేదంటే ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Experience, fresher with a strong interest in sales. మీకు ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట బాగా సేల్స్లో, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. And benefits, perks and allowances ఉంటాయంటండి. తర్వాత ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయంట. సో ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు లేదంటే బీటెక్ చేసిన వాళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీ. అండ్ పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి మీకు 6 lakhs per annum అంటే చాలా మంచి శాలరీ ఇస్తున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి, లేదంటే అప్లికేషన్స్ క్లోజ్ అయిపోతాయి. మీరు అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై ఫర్ this job అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ ఓపెన్ అయితే ఇక్కడ రెజ్యూమ్ అప్లోడ్ చేయండి. అదేవిధంగా personal information, first name, last name, email, phone number, profile, education ఇవన్నీ ఇవ్వండి. హైయెస్ట్ ఎడ్యుకేషన్ ఏముంది, లింక్డ్ఇన్ ప్రొఫైల్ లింక్ ఉంటే కనుక ఇది పేస్ట్ చేయండి. తర్వాత are you open to take up sales role requires communicating with US customers? US కస్టమర్స్తో కూడా సేల్స్ రోల్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారా? And are you open to working the night shifts? Night shift అంటే అది యూఎస్ బేస్డ్ కాబట్టి నైట్ షిఫ్ట్లో ఉంటుందన్నమాట. సో ఎస్ అయితే ఎస్, నో అయితే no. Submit application click చేయాలి. ఈ విధంగా ఉంటుందండి అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.